Welcome to Raju Reviews. ఈ వీడియో సంబంధించి నిఖిల్ కావ్య జంటగా అభిమానించే అభిమానం కోసం అండి. ఎందుకంటే మొన్నటి వరకు కావ్య అసలు మాట్లాడట్లేదు, 2 అడుగులు వెనక్కి నడిచింది, 2 అడుగులు వెనక్కి ఉంది, చాలా డిస్టెన్స్లో ఉంది అని మనం ఎన్నో మాట్లాడుకున్నాం. సో ఇవాళ మోగనము అంటే ప్రోమోలో ఎంతో కొంత మాట్లాడింది కదా, మీరు సాటిస్ఫై అయ్యి ఉంటారని నేను అనుకుంటున్నాను. నేనైతే సాటిస్ఫై అయ్యాను. అంటే మీరు ఎంతో కొంత సాటిస్ఫాక్షన్ అయితే వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే అసలు ఏం మాట్లాడిన మనిషి మాట్లాడింది కదా. మొన్న అయితే మరి ముఖం అంటే అదే ఎపిసోడ్, సో ఆ రోజు ప్రోమోలో అది ఉంది, ముఖం మార్చుకుని ఆవిడ, 2 స్టెప్స్ వెనక్కేసింది. సో ఇవాళ చూస్తే కనుక కొంచెం మాట్లాడింది కాబట్టి కొంచెం హోప్స్ అయితే పెరిగాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఎంతో కొంత బాండింగ్ ఉందంటే, అంటే డైరెక్ట్గా మాట్లాడుకోకపోయినా మొత్తం మీద శ్రీముఖి గారి మధ్యవర్తిత్వంలో ఏదో ఒక మాట మాట్లాడుకోవడం. సో ఇంకా కోపాలు ఉన్నాయి, సో పూర్తిగా అయిష్టత అయితే లేదు కానీ ఎంతో కొంత డైలాగ్ పడుతుంది కాబట్టి సో ఆ డైలాగ్ ఏంటి ఒకసారి చూసుకుందాం. సో ఆల్రెడీ ప్రోమోలో చెప్పేశాను అక్కడ ప్రోమో రివ్యూ. సో దీని గురించి సెపరేట్గా ఎవరైతే నిఖిల్ అండ్ కావ్యకు సంబంధించిన అభిమానులు ఎవరైతే ఉన్నారో, సో నాకు అనిపించింది నేను చెప్తున్నాను. ఇది పూర్తిగా రైట్ అని కాదు కానీ నా అభిప్రాయం ఇది. సో నా అభిప్రాయం మీకు ఎవరికైనా సింక్ అయితే కింద కామెంట్ చేయండి. సో కింద కామెంట్ చేసే వాళ్ళ కోసం ప్రత్యేకించి వీడియో చేస్తున్నాను అనమాట. సో మీరు కొంత సాటిస్ఫై ఉంటారు ఈ ప్రోమోలో ఆ బిట్టిని చూసి. నేనైతే ఓకే పర్వాలేదురా, పూర్తిగా మరీ ఆ తలుపులు మూసుకుపోలేదు, ఎంతో కొంత ద్వారాలు తెరిచే ఉన్నాయి అన్నట్టు ఈ ప్రోమో ద్వారా నాకు అనిపించింది. సో ఏమనిపించింది అంటే కనుక మీరు ఆల్రెడీ ప్రోమోలో చూశారు, శ్రీముఖి గారు రావడం, మిమ్మల్ని కలవాలని చెప్పేసి కలుసుకోవడానికి బీబీ పరివారం సంబంధించి వస్తున్నారంటే ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది ఆవిడ దగ్గర, అంటే నిఖిల్ వస్తున్నాడు అని చెప్పే ఉంటారు కాబట్టి, చెప్పకపోతే ఆవిడ అసలు రాదు కదా. సో చెప్పే వచ్చారు. ఒకవేళ చెప్పకుండా తీసుకుని వస్తే మధ్యలో చెల్లిపోయింది అనుకోండి, సో కొంత కొంత డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి చెప్పే తీసుకొచ్చారు. ఇంతవరకు కన్ఫర్మ్. సో ఎవరు వస్తున్నారు, మీరన్నా ప్రిపరేషన్స్ ఏమన్నా చేసామంటే కనుక నో ప్రిపరేషన్స్ అన్నట్టుగా అంటుంది. అంటే నిఖిల్ వస్తున్నాడు, నీవేమన్నా ప్రిపేర్ అంటే డైరెక్ట్గా పేరు మెన్షన్ చేయదు కానీ మ్యాటర్ చెప్తుంది. సో ఆవిడ నో ప్రిపరేషన్స్, ఎందుకు ప్రిపరేషన్స్ చేయడం అన్నట్టుగా ఆవిడ మాట్లాడింది. సో అంతేనా, అంత సీన్ లేదా అన్నట్టుగా ఆవిడ వేసింది అనమాట డైలాగ్. అంటే ఇక్కడ కావ్య గారు వేసింది కాదు, అయితే అంత సీన్ లేదు అన్నట్టుగా అని అంతే కదా దాని అర్థం అంటే అంటది, అంటే అవును అన్నట్టు మాట చెప్తుంది అనమాట ఆవిడ నోడితే ఆవిడ అందు. సో దీని తర్వాత మధ్యలోకి దూరిపోతాడు అవినాష్, ఎందులో అన్నా దూరిపోతాడు అనమాట. సో దాన్ని ఏదంటే దురదగుంటాకులాగా మధ్యలో దూరాడు. దూరితే ఆవిడ చాలా హీట్గా ఉందబ్బా, సో అంత హీట్లో ఉన్నదాన్ని పట్టుకుంటే కాలుదా అంటే కాలుతుంది అనమాట. సో ఆ రేంజ్లో ఉంది ఆవిడ. అంత సీన్ లేదంటే మధ్యలోకి నువ్వు దూరకు, నీ పని ఏదో చూసుకుంటే నీ నాటకాలు ఆడొద్దు అన్నట్టుగా చెప్తుంది. అంటే నాటకాలు ఆడకు అంటే కనుక మధ్యలో అంటే వీళ్ళందరూ బిగ్ బాస్ హౌస్లో ఓదార్చాడు కదా నిఖిల్ దగ్గరగా ఉండి ఆ 77 ఎపిసోడ్లో ఇలా దగ్గర తీర్చి బాధపడకమ్మా చాలా నేనున్నాను అన్నట్టుగా. సో అది ఎవడన్నా ఫీల్ అవుతాడు, ఎందుకంటే నేను కూడా ఫీల్ అయ్యాను, మీరు కూడా అదే ఫీల్ అయ్యి ఉంటారు కాబట్టి మీకు కింద కామెంట్స్ పెట్టడానికి గల కారణం. సో నేను ఫీల్ అయ్యాను, మీరు ఫీల్ అయ్యారు. సో ఆ ఎమోషన్ అంత అలా ఉంది కాబట్టి అది మనకి బుర్రకు అంతవరకు ఎక్కింది. సో పక్కన ఉన్నవాడు మనవాడే కాబట్టి అవినాష్ని గట్టిగానే నాటకాలు ఆడకు నువ్వు, అని చెప్పింది అనమాట. సో అదే లోపల ఉంది ఆ ప్రేమతో చూసిన కోపాన్ని ఇక్కడ అవినాష్ మీద కూడా గట్టిగా వేసింది. దెబ్బకి మనోడు బెదిరిపోయి పక్కకి వెళ్ళిపోయాడు అనమాట. సో దీని తర్వాత నిఖిల్ గురించి బాగా చెప్పింది. నిఖిల్ ఎంటర్ అయ్యాడు. స్టార్ మా వాళ్ళు బాగానే వచ్చినప్పుడు ఎంట్రన్స్ అయితే బాగుంది. సో దీని తర్వాత మళ్ళీ ఇంకొక ఇరికించి ప్రశ్న శ్రీముఖి గారు వేయడం జరిగింది. ఇక్కడ చాలామంది ఉంటారు, శ్రీముఖి గారితో పాటు ప్రియాంక జైన్, అలాగే వాళ్ళ కావ్య గారు, అలాగే ప్రేరణ, నెక్స్ట్ రోహిణి, అలాగే యష్మి ఉంటారు. సో ఇక్కడ ఉన్న సెట్లో ఇంతమంది ఉన్నాం కదా, ఇందులో మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ ఎవరు అన్నట్టుగా ఒక క్వశ్చన్ వేస్తుంది. ఎవరి పేరు చెప్తాడు? ఇప్పటికి ఆవిడ కాలిపోయింది, ఇంకొక మాట అటు ఇటుగా ఏం చెప్పినా ఇంకా కాలిపోద్ది అనమాట. సో మనోడు దాన్ని ఎక్స్ప్రెషన్స్ ఈజీగా దొరికేస్తారు, మన కళ్ళల్లో ఆటోమేటిక్గా క్యాచ్ చేసేస్తారు. అందులో లేడీస్ ఇంకా బాగా క్యాచ్ చేస్తారు. అంటే జెంట్స్ కన్నా ఆ కళ్ళని బట్టి తను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడు అన్నది ఎక్కువగా లేడీస్ బాగా క్యాచ్ చేస్తారు. సో తన కళ్ళల్లో ఆ భావం తెలిసిపోతుంది అనే ఉద్దేశంతో మనోడు స్పెట్స్తోనే వచ్చాడు. సో ఇక్కడ ఎంట్రన్స్ అయితే బాగుంది. దీని తర్వాత ఆ క్వశ్చన్కి ఏం చెప్తాడంటే మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ ఎవరు చెప్పానంటే కనుక తను ఏం చెప్పాడంటే సేమ్ ఇంటర్వ్యూలో చెప్పినట్టు ఇక్కడ కూడా చెప్పాడు. ఏం చెప్పాడంటే కనుక దాన్ని ఏమంటారంటే పాము చావదు కర్ర ఎరగదు. మీరు సామెత గుర్తుందో లేదో తెలియదు. అంటే పామును కొట్టడు అలాగని కర్ర ఎరగదు, అలా కొడతా ఉంటారనమాట. అంటే పాము చావదు కర్ర ఎరగదు అంటే కనుక సో కొడితే కర్ర ఇరిగిపోయింది అనుకోండి, పాము కర్ర ఇరిగిపోయింది కాబట్టి పామును ఇది అవ్వలేదని చెప్పచ్చు. అంటే దాని సామెత అర్థం మరి అవునా కాదో నాకు తెలియదు. చాలామంది చెప్తుంటారు కర్ర విరగదు పాము చావదు అంటే రెండు జరగదు. అలాగే తన సమాధానం ఎలా ఉందంటే కనుక నిఖిల్ అండ్ కావ్య అభిమానులు ఎవరైనా ఉంటే తప్పుగా అనుకోవద్దు, నేను కూడా తప్పుగా మాట్లాడట్లేదు, మళ్ళీ మీకు అలా అర్థమవుతుందేమో. సో తన సమాధానం ఏంటంటే మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అంటే కావ్య అని చెప్పేయచ్చు కదా, చెప్పలేదు, అందుకే ఈ సామెత అక్కడ సెట్ అవుతుందని చెప్పాను. ఇక్కడ తను ఏం చెప్తాడంటే మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అని అంటే కావ్య పేరు చెప్పకుండా తెలిసిందే కదా, మీకు తెలిసిందే కదా ఎవరని నేను అనుకుంటాను అని చెప్పాడు. అంటే డొంక తిరుగుడు సమాధానంలోకి వస్తుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, నిఖిల్ కావ్య అభిమానులు తప్పుగా అనుకోవద్దు, నేను కూడా దీనికి అంటే ఏదైతే ఉందో వాళ్ళు కలవాలి అని కోరుకునే వాళ్ళు నేను ఒకడిని. సో దానివల్ల మీరు తప్పుగా అనుకోకండి. సో డొంక తిరుగుడు సమాధానం కింద వస్తుంది. డైరెక్ట్ కావ్య అని అంటే కనుక ఎంతో కొంత ఒక స్టెప్ ఎదరికి వెళ్ళినట్టుందను. సో చెప్పడంతో ఏంటంటే ఆవిడ ఒక డైలాగ్ వేసింది, ఒక కౌంటర్ అనుకోవాలి. ఈయన బిగ్ బాస్ హౌస్లోనే అంటే బిగ్ బాస్ హౌస్లోనే చెప్తారేమో ఇక్కడ చెప్పరేమో అన్నట్టుగా చెప్తారు. ఇక్కడ ఎందుకు చెప్తారు, బిగ్ బాస్ హౌస్లో చెప్తారు అంటే మరి ఆ డైలాగ్ ఎంత మీనింగ్ ఉంటుంది అంటే బిగ్ బాస్ హౌస్ అంటే ఎక్కువ మంది చూస్తూ ఉంటారు. సో తన సింపతి కోసం ట్రై చేశాడు అని వస్తుందా తెలియదు. సో అలా వచ్చిందా అని అనిపిస్తే కింద కామెంట్ చేయండి. సింపతి కోసం కాకుండా అక్కడ హౌస్లోనే చెప్తాడు ఇక్కడ ఎందుకు చెప్తాడు అని అంటే నాకు మీనింగ్ కదా అర్థమైంది. అంటే ఆయన హౌస్లో చెప్తాడు బయట చెప్పడని, అంటే అది సింపతి కోసం చెప్పిందన్నట్టుగా తను కన్వే అయ్యి చెప్పిందా మాట వరుసగా చెప్పిందా నాకైతే ఎంతో కొంత ఆయన ఆ బిగ్ బాస్ లవర్కి సంబంధించి ఆ టైంలో అలా వెళ్తుందని చెప్పాడు అన్నట్టుగా ఆవిడ చెప్పినట్టుగా అనిపించింది తప్ప వేరే అనిపించలేదు. ఒకవేళ ఇలా కాదు అనుకుంటే కనుక మరి ఆ మాటకు అర్థం ఏంటో కింద కామెంట్ చేయండి, ఓకేనా. సో నేనేమైనా తప్పుగా అనిపిస్తే కనుక కింద కామెంట్ చేయండి. సో ఆవిడ ఏమన్నదంటే బిగ్ బాస్ హౌస్లో చెప్తాడు, బయట ఎందుకు చెప్తాడు అంటే అక్కడ ఎంతో కొంత యూజ్ ఉంది కాబట్టి చెప్పాడు, ఇక్కడ ఎందుకు చెప్తాడు అన్నట్టుగా చెప్పిందేమో అని అనిపించింది. సో ఏదైనా తన మనసులో మాట చెప్పగలిగింది. సో ఇక్కడ సంతోషపడే విషయం ఏంటంటే ఎవరైతే ఈ అభిమానులు ఉన్నారో కింద కామెంట్ పెట్టేవారు కనీసం ఇప్పుడన్నా ఆవిడ మాట్లాడింది. సో మరీ తలుపులు అయితే ద్వారాలు మూసుకుపోలేదు, ఎంతో కొంత తెరిచే ఉన్నాయి. సో ఈగో క్లాష్ ఏమన్నా ఉంటే సరిదిద్దుకొని కొంచెం ముందుకెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందని నాకు అనిపించింది. సో ఆవిడ మాట్లాడింది దాని ద్వారా. సో దీని తర్వాత నిఖిల్ ఇక్కడ వరకు అయిపోయింది. తర్వాత నిఖిల్ ఎంటర్ అవ్వడానికి ముందు ఆల్రెడీ అవినాష్ దగ్గర కావ్య అంటే FLOWER అనుకున్నావు, WILD FIRE అన్నట్టుగా ఓ డైలాగ్ ఇలా తగ్గేదేలే అన్న డైలాగ్ ఒకటి ఉంటుంది కదా, సో అది ఇలా చెప్పిస్తుంది అనమాట. కావ్య అంటే FLOWER అనుకున్నారా వైల్డ్ అన్నట్టుగా ఏదో డైలాగ్ ఉంది కదా, సో ఆ డైలాగ్ అయితే చెప్పడం జరుగుతుంది. సో దీని తర్వాత వచ్చి ఇక్కడతో ఇది అయిపోతుంది అనమాట. సో మీకు టోటల్గా నోరు విప్పని కావ్య మొత్తం మీద నోరు అయితే విప్పింది. సో తలుపులు అయితే మూసుకుపోలేదు, ద్వారాలు అయితే ఇంకా ఏదన్నా జరిగే అవకాశం ఉంది. సో దీని తర్వాత పక్కన పెట్టేస్తే కనుక నెక్స్ట్ నిఖిల్కి సంబంధించిన అభిమానులు వచ్చారు. సో నేను అదే అనిపించి చాలామందికి ఉంటుంది. నేను ఇంతకుముందు క్రికెట్ చూసేవాడిని, నాకు తెలిసినంత వరకు క్రికెట్ అది వరల్డ్ కప్ మామూలు వన్డే మ్యాచ్లో ఏదన్నా అవ్వచ్చు, వేరే దేశంతో ఏది ఆడినా సరే నేను ఆ మ్యాచ్ లాస్ట్ వస్తువులకి ఒక 6 రన్నులు ఒక 4 రన్నులు కొట్టాలనుకునే టైంలో కొబ్బరికాయలు మొక్కేయడం, లేదంటే దండాలు పెట్టేయడం, లేదంటే ఇలా ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో నేను వాటర్ తాగుతూ ఉన్నా అంటే వాటర్ తాగుతూ ఉండడం, లేకపోతే పలానా ప్లేస్లో కూర్చొని ఉంటే ఆ ప్లేస్లో కూర్చోవడం, అంటే 6 పడితే ఒక వికెట్ పడినా సో ఇక్కడి నుంచి కదిలినా అలాగా కొన్ని లక్షణాలు ఉంటాయి. సో ఇది ఇలా జరిగితే ఎలా ఉంటుంది, మన వాళ్ళు నెగ్గుతారు, అది ఒక పిచ్ అనమాట. సో ఆ పిచ్లో ఏంటంటే ఎక్కువ అలా జరుగుతుంది. దానివల్ల అంటే పలానా ఇండియా గెలిచిందో లేదంటే సమ్ ఏదో క్రికెట్ మ్యాచ్ గెలిచినప్పుడు వాళ్ళు వాళ్ళ ప్రతిభ ద్వారా గెలిచారు కాబట్టి ఓకే, కానీ మనం ఇక్కడ దానికి స్టైన్ అయిపోవడం అన్నది అనవసరం అని నా అభిప్రాయం. సో మీకు ఎంతమంది కరెక్టో నాకు తెలియదు, కానీ నేనైతే ఆ పిచ్ నుంచి బయటకు వచ్చేసాను. ఎందుకంటే మనం మన్నాడు వాళ్ళు బాగా ఆడారు, వాళ్ళు బాగా ఇది చేశారన్న దాని మీద ఉంటుంది తప్ప మనం ఏదో ఉండదు కదా. సో అలాగే ఇక్కడ నిఖిల్ అభిమానించడంలో తప్పు లేదు. సో తను గెలిచి బయటకు వచ్చే వరకు నేను గుడిలోనే ఉంటాను అన్నాడు చూసారా అతను, అంటే అంత అభిమానం, ఆ అభిమానం మనం ఎదగడానికి అయితే పనికిరాదు. సో అవతల వాళ్ళని అభిమానించడంలో తప్పు లేదు. సో ఒక పరిధి వరకు చేయడం పర్వాలేదు, కానీ మరీ ఇదిగా చేయడం అంటే మన ఎదుగుదలకు లేనిది ఏదైనా మనకి అనవసరం అని నా అభిప్రాయం. అభిమానించు తప్పులేదు. సో ఇప్పుడు కూడా మీరు అభిమానిస్తున్నారు, సో మన పనులు మనం చేసుకుంటానే వాళ్ళు కలిస్తే బాగుంటుందని ఒక ఇది, అంతే తప్ప మనం 24 గంటలు వాళ్ళు కలవాలి కలవాలని ఏమి మన పనులు ఏం మానుకుంటలేదు కదా. సో ఇది సాటిస్ఫాక్షన్ అనమాట. అలాగే నిఖిల్ విన్నర్ అయ్యాడు కాబట్టి విన్నర్ అవ్వాలని ఒక కొబ్బరికాయ కొట్టుకున్నాడో లేదంటే దండం పెట్టుకున్నాడో అది వేరే విషయం. కానీ కంటిన్యూషన్ గుళ్ళో ఉండి బయటకు వచ్చానని ఏదైతే చెప్పారో అంతవరకు ఏంటి అన్నది అనవసరం నా అభిప్రాయం. సో అభిమానం ఉండొచ్చు కానీ మరి ఇదిగా ఉండడం ఎందుకు అంత అన్న నాకు అనిపించింది చెప్తున్నాను. సో దీన్ని పక్కన పెట్టేస్తే కనుక ఎక్కువ మంది ఫ్యాన్స్ వచ్చారు, ఆయన కలిశారు. దీని తర్వాత వాళ్ళ అమ్మగారు వచ్చారు. సో వాళ్ళ అమ్మగారు వచ్చిన తర్వాత నేను ఇంతగా ఎదగడానికి, ఇంతగా ఈరోజు మీ ముందు ఉండడానికి అన్నట్లుగా మా అమ్మగారే కారణం. సో ఈ ఘనత అంతా మా అమ్మగారు అని చెప్పుకున్నారు. ఏ తల్లి అయినా కొడుకు ఎదుగుదలను చూసి ఆనందిస్తారు. అలాగే కొడుకు కూడా తల్లితో ఉన్నాడు కాబట్టి తన తల్లి గురించి గొప్పగానే చెప్పుకున్నాడు. సో ఇక్కడితో అయిపోయింది. కానీ ఈ సందర్భంలో కావ్య గారు ఎక్కడా కనిపించలేదు మీకు. అంటే మరి నెక్స్ట్ ప్రోమోలో ఏమన్నా వేస్తారేమో చూద్దాం. సో మనకు తెలియదు కానీ సో అక్కడ కావ్య గారు అయితే కనిపించలేదు ప్రోమోలో నాకు కూడా. సో ఇటు నుంచి అటు ఉందో ప్రాబ్లం, అటు నుంచి ఇటు ఉందో తెలియదు కానీ మనకు తెలియదు మనం మాట్లాడుకోకూడదు. సో కాబట్టి మొత్తం మీద నిఖిల్ అండ్ కావ్య గోరింటాక్ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా, అలాగే బిగ్ బాస్ సంబంధించి ఆయన 77 ఎపిసోడ్లో ఆయన చెప్పినప్పుడు కనెక్ట్ అయిన ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా మనం మరి తలుపులైతే ద్వారాలు మూసుకోలేదు అన్నట్టుగా అనిపించింది. సో అంటే ఇంతవరకు నాకు అనిపించింది అయితే ఈ రోజు ఎంతో కొంత సాటిస్ఫై అయ్యి ఉంటారు మీరు, ఎందుకంటే ఆ ప్రోమోలో ఆవిడ మొత్తానికి మాట్లాడింది. సో కాబట్టి పర్వాలేదు అన్నట్టుగానే అనిపించింది. సో వాళ్ళ బంధం ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే కనుక మనం ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుని దాన్ని బట్టి మనం మాట్లాడచ్చు. సో నేను చెప్పింది ఏమన్నా పర్వాలేదు దగ్గరగా ఏమన్నా మాట్లాడాలని అనిపిస్తే కనుక ఒక లైక్ అయితే కొట్టండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా నేను తప్పుగా మాట్లాడినట్టు అనిపిస్తే కనుక, అలాగే నిఖిల్కి సంబంధించి వాళ్ళ గురించి అంటే వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా, అలాగే కావ్య గారికి సంబంధించి ఎవరైనా ఫ్యాన్స్ ఉన్నా, అంటే నేను నిఖిల్ కావ్యకు సంబంధించిన ఫ్యాన్స్ గురించి అయితే నేను మాట్లాడినలో అంత వాళ్ళని ఇబ్బంది పెట్టేది ఉండదు. కానీ విడివిడిగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నిఖిల్ అండ్ కావ్యకు సంబంధించి తప్పుగా అనిపిస్తే కనుక క్షమించండి, ఏమనుకోవద్దు. అలాగే నిఖిల్ అండ్ కావ్య జంటగా ఉన్న ఫ్యాన్స్ కూడా మీకేమన్నా నేను మాట్లాడిన దాంట్లో ఇబ్బంది అనిపిస్తే, ఇబ్బంది ఉండదని నేను అనుకున్నాను, ఎందుకంటే ఇబ్బంది ఏమన్నా అనిపించినా మీరు కూడా నన్ను క్షమిస్తారని కోరుకుంటూ, నేను చెప్పిన దాంట్లో ఏమన్నా పర్వాలేదు అని అనిపిస్తే కనుక కింద కామెంట్ చేయండి. లేదు మీకు నచ్చలేదు అనకపోతే నచ్చలేదన్న కామెంట్ చేయండి. సరే, నేను చెప్పింది ఏమన్నా కొంచెమన్నా వాస్తవానికి దగ్గరగా చెప్పాను అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్.